అందరికీ నమస్తే అండి వీళ్ళకి ఓడిపోయినా సరే ఇంకా సిగ్గుసారు అనేది రాలేదండి ఇప్పటికీ కూడా మాట్లాడితే మా జగన్ వస్తే ఈ ఎల్లో మీడియాని లేదంటే కొంతమంది యూట్యూబర్లే మేము వచ్చిన తర్వాత చంపేస్తాం మా జగనాన్ని చంపేమన్నాడు అధికారంలో ఉన్నప్పుడు డాక్టర్ సుధాకర్ని ఎలాగైతే చంపేసామో మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఇప్పుడు మా గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే విమర్శిస్తున్నారో

జనం అంటేనే జగన్ జగన్ అంటేనే జనం ఇలాంటి అప్ప అబ్బాయే లేదు కోట నాకు చూసారు జనం మనకు పదకొండు ఇంకా మీలాంటి పార్టీలు ఎన్నో జగన్ కోసం జనం జనం కోసం జగన్ అది సరేనా బాబు మార్చలేదు రెండు వచ్చాడంటే చచ్చావంతేటర్ అయినాడు వచ్చాడంటే చచ్చావంతే ఎవరు వస్తే ఎవరు చదువుతున్నారు చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కదా చచ్చింది చంద్రబాబు నాయుడు గారు కదా చంపుతుంది వచ్చాడంటే చచ్చాడంటే అనేది ఎవరికి పెట్టాలి తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడంటే తెలుగుదేశం కూటమి నాయకులు అలా ఎల్లో యూట్యూబ్లు చచ్చాతాయి చచ్చేది వాళ్ళు అన్నాయండి మీరు చస్తారు రేపు ఈ దేశం వదిలి కాదు ఈ వెళ్ళిపోతారు మీరు చంపేస్తారు వాళ్ళే చంపేరా అధికారం కోసం బాబానే హేసాడు అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ సుధాకర్తో పాటు ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని చాలా మందిని దొరికినని దొరికినట్టు వేసేసారు ఇంకేవాళు బహిరంగంగా స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు చంపేస్తున్నా అని చంపేస్తారా శుద్రిగి వెళ్ళి జనాలు కూడా చూస్తారుగా ఊరుకుంటారు ఇలాంటి బహిరంగంగా మీరు చంపేస్తామని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తున్నారు కదా చూస్తారు కదా జగన్మోహన్ ఏ విధంగా అధికారంలోకి వస్తాడు శుద్రిగాని మీరు కూడా అంటే జనాన్ని చంపేస్తారు మీరు వృత్తేనే మిమ్మల్ని ఎవడ ప్రశ్నించకూడదా మిమ్మల్ని ఎవడ అంటే మీ గురించి ఎవడ మాట్లాడకూడదా మీరు మాట్లాడేచ్చా అరే కాదురా నీకు అసలు బుర్ర ఉందా బుర్ర లేదా అనవతి నేది గడ్డా మనిషివా పశువా నువ్వు హైదరాబాద్లో కదా ఉంది మాట్లాడుతావు సరే అన్ని పక్కన పెట్టేశారా ఇప్పుడు నువ్వు చెప్పిన విధంగా నువ్వు చెప్పిన లాజిక్ ఏదైతే ఉందో దాన్ని తెలుగుదేశం నాయకులు ఫాలో అవుతే మనం నువ్వు ఎందుకు మాట్లాడతావు నువ్వు మాట్లాడగలుగుతావా ఎదవా అప్ప బాయ్ మాట్లాడతారు వీటి కూడా మీరు అధికారులకు అయితే చంపేస్తారా చంపిద్దురు కదా నాకు కంగారు ఇంకా అప్పుడే అయిపోయిందా మీరు ఎంత పెద్ద పూడుకోవాలి జనాలు చూడలేదా అందుకే కదా నీకు పదకొండు ఇచ్చారు మిమ్మల్ని మాట్లాడితే సామాన్య జనాన్ని చంపేస్తున్నారా ఏదో రకంగా ఒక జనసేన కార్యకర్త అనుకుంటా వైసీపీ ఎమ్మెల్యేని ప్రశ్నిస్తే అనుమాదాస్పద స్థితిలో మరణించాడు ఒక కుర్రోడు ఇంకొక రోడ్డు జే బ్రాండ్ గురించి మాట్లాడితే ఆ కుర్రోడు కూడా అనుమాదాస్పద స్థితిలోనే మరణించాడు తర్వాత ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసాడు ఇంకా డైరెక్ట్గా ఇంకా డాక్టర్ సుధాకర్ గారిని అయితే డైరెక్ట్గా మీరే చంపేశారు డైరెక్ట్గానే ఒప్పుకుంటున్నారు ఇప్పుడు మళ్ళీ వస్తే చంపేస్తారా చంపేయండి రాష్ట్రంగా ఇంకా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఓటు అయిన కూడా చంపేయండి దగ్గర వదిలిపోతే ఇంకా చంపేసి మీరు ఒక్కలే ఆత్మలతోటి ప్రేత ఆత్మలతోటి రాజకీయాలు చేస్తూ ఉండండి జగన్మోహన్ రెడ్డి నీకు అసలు సిగ్గినిపించట్లేదు ఇలాంటి స్టేట్మెంట్లు ఇప్పుతున్నాను అసలు జనాలను చంపేస్తారా అంటే మీరంతా కూడా నీ అంతలా మిమ్మల్ని ఎవడ కూడా ప్రశ్నించకూడదు మీ గురించి మాట్లాడకూడదు మరి అప్పబాయి కూరలు చెప్పి మీరు ఎందుకు మాట్లాడుతున్నారా మీరు మాట్లాడకూడదు కదా చంద్రబాబు నాయుడు గారి గురించి పొద్దులే సాక్షిలో కూర్చొని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు అంటే మీకు మాట్లాడే హక్కులు అన్నీ ఉంటాయరే ఎవరికి ఉండవా ఇంకా ఎవడో మాట్లాడకూడదు మిమ్మల్ని ఉద్దేశించి ఎవడో మాట్లాడకూడదు ఎవడన్నా మాట్లాడితే మేము చంపేస్తాం చంపేయండి మన వ్యవస్థలు ఏమి కళ్ళు మూసిపోయి లేవు ఏం జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులు ఏమి కాదు ఏదో కారణం చెప్పి ఏదో కారణం చేత కోటికి అగ్గొట్టేసి రోడ్ల మీద తిరిగేత్తానికి మనుషులు చంపేస్తే సెక్కేస్తారు కొత్త అబ్బో అనకూడదని చెప్తున్నా నేను గోసెక్కెత్తాను మనం తిడతలేదు నీకు శనిపిద్ది కానీ ఎలా చనిపోతేనే ఎలా పదకొండు వచ్చినాయి మనకి మాట్లాడినని మాట్లాడినట్టుగా వేసేసుకుంటా వచ్చిన మొలానే రాష్ట్ర ప్రజలు గమనించి ఈ ఇచ్చిన కొడుకు వచ్చిన తర్వాత మనుషులు చంపెత్తనాడు బాబా వీడికి ఎక్కడ పోయాకాల ఇది అధికారంలో రావడానికి బాబానే వేసుకున్నాడు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడిన ప్రతి ఒక్కరిని చంపేస్తున్నాడు వీడి ఇంకా రానున్న రోజుల్లో ఇలాగే ఉంటే కనుక ఇంక మనల్ని కూడా ప్రాణాలతో బతకనే ఉండే రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి బొమ్మ పచ్చబొట్టు వేసుకోకపోతే ఇంకా నిజంగా మనల్ని చంపేసినా చంపేస్తాడనే ఉద్దేశంతోనే మనకు పదకొండు ఇచ్చారు ఈ అతి మాటలు ఈ యతవాదాలు తగ్గించుకుంటే బాగుంటుంది చంపేస్తాడ అంత పెద్ద మొగ్గు వాళ్ళు గడిపడకూడదు ఎవరి వల్ల కూడా ఇక్కడ నిజంగా జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే చేస్తాడు ఎందుకంటే గతంలో చేసాడు ఆ అనుభవం ఉంది అందులో ప్రసిద్ధుడే చదువు సంజయ్ అంటే చదువు అలా ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో వీకేమో కానీ మనిషిని లేపేయడంలో మాత్రం సిద్ధహస్తుడేరు నువ్వు చెప్తుంది నేను చెప్పట్లా ఇది మళ్ళీ నేనేదో మాట్లాడుతున్నానో లేదంటే నేనేదో వక్రీకృతారని చెప్పి అనుకోద్దు స్వయంగా వెంకటరెడ్డి వైఎస్ఆర్సిపి పార్టీ అధికార ప్రతినిధి నేను వస్తే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా మేము చంపేస్తామని చెప్పేసి డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు ఎవరిని చంపేస్తావు నువ్వు మీరు అధికారులకు వస్తారు అసలు ఎవడో ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవడ నువ్వు ఓటేస్తాడా జనాలు కూడా అంటే రాష్ట్ర ప్రజలు కూడా బాగా గమనించాల్సింది ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా అన్న స్టేజీకి వచ్చారు రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా ఓటు కూడా చంపేస్తామంటారు వాళ్ళు ఒకవేళ అలా మాట్లాడినా కానీ ఆశ్చర్యపోవలసం లేదు మనం అంతటి గనువులేదు వీళ్ళంతా కూడా సొంత చెల్లికి తల్లికి బాగా తెలుసు చిన్నాన కూతుర్ని అడిగితే ఇంకా బ్రహ్మాండంగా చెప్పుద్దు జగన్మోహన్ రెడ్డి అత్య రాజకీయాల గురించి ఆ బుద్ధులే అందరికీ వచ్చిన ఇప్పుడు బహిరంగంగా స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు ఇవ్వండి ఇవ్వండి మీరు ఎలా మాట్లాడటమే కావాలి మాకు కూడా మీరు ఎంత అతిగా మాట్లాడితే మీరు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడేసి పెద్ద పెద్ద వార్నింగ్లు ఇచ్చేస్తే అది జనాల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలో ఆ విధంగా ఖచ్చితంగా వెళ్తాయి తీసుకెళ్తాం కూడా ఇదిగారా అబ్బాయి ఇలా గతంలో అధికారం కోసం బాబానే వేసారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతమందినే వేసారు ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తారు ఇవ్వొద్దు మిమ్మల్ని కూడా వేస్తారు ఇంకా ఇంకా అలాగే వెళ్ళొద్దు జనాల్లోకి మీరు చెప్పేది అదే కదా మళ్ళీ మీ ఇందులో వక్రీకరించేది చెప్పేది ఏం లేదు ఇంకా జనాన్ని చంపేస్తారా అంటే మనుషులు ప్రాణాలు తీసేస్తాను మీరు రాజకీయాలు చేస్తున్నారా తుఫాను పోయిన పది రోజుల తర్వాత అప్పబాయి గొల్లకి వచ్చి పరామర్శకి వెళ్తుంటే రాయరు వాడతారో విమర్శించరా దాన్ని ఎవడన్నా పరామర్శ అంటాడా ఏదో షో చేస్తాను వెళ్ళాడు అంత ఏదో బల ప్రదర్శన అయ్యే బాబు నేను నేను బయటికి వెళ్ళా ఎంతమంది వచ్చేస్తున్నా చూసారా చూసాం ఆటోలో తీసుకొచ్చారా అక్కడికి మనిషికి ఐదు వందలు వెయ్యి రూపాయలు వచ్చి ఆటోలో తీసుకొచ్చారు నేను షోలా తట్టి జనం అంతా చూశారు అక్కడ జనం ఎలా వచ్చారని అందరికీ తెలిసిందే అక్కడ పేడి ఆర్టిస్టు ఫోటోలు కూడా బయటకొచ్చినాయి అవి ఎవరో ఒక రైతు రైతో గీతో పేడి ఆర్టిస్టు పట్టుకుని పాత సెంట్లు కూడా పొలవలేదంట పాతిక సెంట్లు లేదు అందులో ఎలాంటి పంట వేయలేదు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఒక అంట లోకల్గా మన ఓడిసేదికి తడిసిపోయిన గడ్డోడిచ్చేసారు ఆ రైతు అనేసారు అదొక రకమైన స్క్రిప్టు ఒక ఇలాంటి స్క్రిప్ట్లు మేము చూసి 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 రాకొచ్చేసిందిరా మీ శివరాజకీయాల గురించి తెలుసు మీ నాటకాల గురించి తెలుసు మీరు ఏ విధంగా పేడ్ ఆర్టిస్టులు పెట్టుకుని ఏ విధంగా పర్యాటన చేస్తారో తెలుసు మీరు ఏ విధంగా మాట్లాడతారో అన్ని రాష్ట్ర ప్రజలకు తెలుసు తెలిసే ఇలాంటి సైకోగల రాష్ట్రంలో అధికారంలో ఉండడానికి అనర్హులు అని మనకు పదకొండు నుంచి మూలలో కూర్చోబెట్టారు ఇంకా నీకు అది తెలియట్లా నీకు ఇదో ఊరికే గుడ్డది చేయలేక ఉన్నట్టు మనం బెదిరించేస్తే భయపడిపోతారేమో అనుకుంటున్నాం ఎవడా భయపడిపోడా మీరు అధికారంలో ఉన్నప్పుడే ఏకముఖం తీసి పక్కన పెట్టాం ఏంట్రా నువ్వు పూకేది బొచ్చు అని చెప్పేసి అని ఇప్పటి నుంచి మాట్లాడట్లేదు మేము ఓడిపోయిన మొదటి రోజు నుంచి మాట్లాడుతున్నాం రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి అప్పటి నుంచి మాట్లాడుతున్నాం ఏం చేశారు రెండు కేసులు ఇట్టారు రెండు నాలుగో పెట్టారు ఒకసారి అరెస్ట్ అయ్యారు మన సాక్షిలో ఒక పెద్ద వార్త రాశారు సాక్షిలో ఒకసారి డిబేట్ పెట్టారు అంతే నానాలు ఒక వంద మందిలో రెండు వందల మంది అరెస్టులు చేసి ఉంటారు అంతేనా ఏసారు అనుకోండి అది వేరే విషయం అది మీ మీరు మాట్లాడే అప్పయ మాట్లా భయపడిపోవాలా కూడా అందరం మీకు అనుకూలంగా దొరికేరు దొరికేసిన అలాగే వేసేసారు అనుకోలే మా జాగ్రత్తలు మేము ఉండవా అవి వచ్చాక వచ్చేటరేహేత్తాడ్రని చెప్పేసి కసి కూర్చుంటారా ఇలా ఇయ్యే ఈ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నా వాళ్ళు మండిపోతూ ఉంటుంది అని రాజకీయాల్లోని మనం ప్రజలకి ఏం చేసాం ఏం చేయబోతున్నాం మళ్ళీ వస్తే మేము ఏం చేస్తాం అనేది చెప్పాలి కానీ మా జగనాన్న హత్య రాజకీయాల్లో ఆరతీరిపోయాడు అధికారం కోసం బాబేనే లేపేశాడు ఆస్తి కోసం తల్లిని చెల్లిని ఎంటేశాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గురించి ఎవడన్నా మాట్లాడితే అందరిని మేము వేయత్తాం చంపేస్తాం ఇలాంటి మాటలు మాట్లాడితే జనాలు తెప్పించుకుట్టేస్తారు అది బాగా గుర్తుపెట్టుకో నువ్వు అత్యావరం మాటలను అతి పేలాపన పేలమాక ఇవి తగ్గించుకుంటే బాగుంటుంది